శివభక్తులకు శివుడే ప్రేమ, విష్ణు భక్తులకు విష్ణువే ప్రేమ. నాది నీది అని భేదము పెంచి చేయు అవమానం. అరే దేవుడు అనేవాడు ఒక్కడే ఉన్నాడు. ఈడ ఎందరు దేవుళ్ళు ఉన్నారు ఇక దేవుడు అనేవాడు ఒక్కడే, దానికి భేదం లేదు. ఇక చూస్తే ఎన్నో భేదాలు ఉన్నాయి. అవు ఉన్నాయా లేవా? శివమతములు అంటాడు మా దేవుడు, విష్ణు మతములు మా దేవుడు, దత్తమంతములు అంటాడు మా దేవుడు. అరే ఇందరు దేవుళ్ళు ఎట్లా నచ్చింది నాకు, అదే కావాలనిపిస్తుంది నాకు. దేవుడైతే ఒక్కడని అందరు అంటున్నారు కదా, మరి ఇక్కడ ఎన్ని భేదాలు ఉన్నాయిగా. అందుకు ఇవన్నీ మతాలు మనుషుల్ని దూరం చేసేటివి. ఈ మతాల పందున వలక ధర్మము నేరాలి. ధర్మం అంటేని మానవుని ధర్మము. ఇది గొప్ప ధర్మము, మానవుని ధర్మం. మానవుని ధర్మం అంటే ఏమి? నేనేమి కోరుతున్నా అది ఇతరులు కూడా కోరుతారు. నేనెత్తానని నా దేవుళ్ళను నిందలు చేయాలని నాకు అనిపి అనిపిస్తుందా? మరి నేనెందుకు ఒకరు నిందలు చేయాలా? ఇది ధర్మము. నన్ను వాళ్ళ కొట్టాలని నీకు అనిపిస్తుందా? మరి నేనెందుకు అన్ని కొట్టాలా? ఎవడన్నా నిందలు చేయాలా అనిపిస్తుందా? మరి నేనెందుకు నిందలు చేయాలా? ఎవరన్నా నా మీద కాలాలని అనిపిస్తుందా? మరి మనం ఎందుకు ఆయన మీద కాలాలి? ఈ ధర్మం నేరాల. ఇది అందరికీ పనికొచ్చిన ధర్మం ఇది ఒక్కటి ఉన్నది. తప్పితే ఇవి అన్ని మతాలన్నీ ఫాల్తున్నాయి. ఇవన్నీ ఈ ధర్మము ఈ ప్రతి మతాలలో ఇదే ధర్మం నేర్తున్నాయి కదా. కామము, క్రోధము, లోభం, మోహం, మదం, మత్సరం ఇవన్నీ దూరం చేయాలి ప్రతి మతం మతం వాళ్ళు అంటున్నారు కదా. అన్ని మతాలు నన్ను అంటారు. కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సరం, అహంకారం, నువ్వు నేను, రాగ, ద్వేషం ఇవన్నీ దూరం చేయాలన్నమాట ప్రతి మతస్థులు అంటున్నారు. కానీ మన చూపు అట్లేదు. మన చూపు పూజలలో ఉన్నది, దేవుని నామాలు తలుతులలో ఉన్నది, పూజలు చేస్తులలో ఉన్నది. అది కాదు, ముందు తనను తాను శుద్ధం చేసుకో. ఇట్లనేనట ఒక శివభక్తుడు ఉండే, ఒకటి విష్ణు భక్తుడు ఉండేనట. గారు నడలకే రోడ్డు ఉండే, ఇక్కడ బాదుకేమో శివభక్తుడు, ఇక్కడ బాదుకేమో విష్ణు భక్తుడు. అయితే వాళ్ళు ఇద్దరిది పటాయిపు. అలాంటి నా విష్ణు పెద్ద నాడు, నా శివుడు పెద్ద అని ఆల్రెడీ కటకట పండుగ నూరుతుండే. అద్దీ బాత్ పటాయకపోవు, ఆడు ఊ అంటే ఆడంటుండే. అయితే ఒకనాడిగా బ్రహ్మదేవుడు వచ్చా, ఇక నడి రోడ్డు మీద నిలబడా.
బ్రహ్మదేవుడు వచ్చి అంటున్నాడు, అరే భక్తులారా, మీ భక్తిని నేను మెచ్చి మెచ్చినా ఏం వరం కోరుకుంటారో కోరుకోండి బ్రహ్మదేవుడు అని. అయితే ఆ శివభక్తుడు అంటాడు, నేను ముందు నేను నేను నాకు వరం ఇవ్వు, నేను మస్తు భక్తి భక్తి చేసిన ఇది ముందు నాకు వరం ఇయ్య అని శివ శివభక్తుడు అంటాడు. విష్ణు భక్తుడు అంటాడు, లేదు నేను ఆయనకంటే నేను తపం బాగా చేసిన ముందు నాకు వరం ఇయ్య అని ఆయన అంటున్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఏమంటాడు, ఇక ఓడన్న అడుగుని పై అడిగినవానికి అంతే ఇస్తా, అడగనోనికి ఆయనకంటే డబల్ ఇస్తా. అడిగినవానికైతే ఎంత అడిగితే అంత ఇస్తా, కానీ అడగనోనికి అదే వస్తువు మరి డబల్ ఇస్తా. అది అడుగుని ఇక ఇక ఊడు ఈడు అడుగుతలే, ఆడు అడుగుతలే. అరే నేను ముందు అడిగితే ఆడికి డబల్ అవుతుంది, నేను ముందు అడిగితే ఆడికి డబల్, నేనెందుకు ముందు అడుగుతా అని ఆడు, నేనెందుకు ముందు అడుగుతా అని ఈడు. అడు అప్పుడు దాకా అయిపోయింది. ఐదు పది నిమిషాలే అడగలరా, ఇగో నా దగ్గర ఒక రెండు నిమిషాల టైం ఉన్నది, మీరు అడుగుతారా అడుగుండి, లేకుంటే నేను పోతా. అందులోకి వెళ్ళి ఒక్కడు ఏం విచారం చేసేయాలి, ఇక వీడైతే అడిగేట్లా లేదని బట్టే నేనే అడుగుతాను బట్టే. మరి దేవాని బట్టే నేను ఏం అడిగితే దానికి డబలు వేరేనికి కదా, పక్కనే కదా, పక్కనే నువ్వు ఒక్క కిలో బంగారం అడిగితే ఆయనకి రెండు కిలోలు, అడగనోనికి రెండు కిలోలు. ఇక ఆడైతే అడిగి అడిగేట్లా లేదు అంటున్నాడు ఈడు అనబట్టే నేనే అడుగుతాను. మరి మరి పక్కనే కదా, నాకు ఒక శాతం ఇస్తే ఆయనకి, అడిగినోనికి ఒక శాతం ఇస్తే అది రెండు శాతాలు ఆ పక్క అనబట్టి. అప్పుడు అంటున్నాడు వాడు ఏం ఏం విచారం చేసిండు, దేవా దేవా అనబట్టే నాది ఒక్క కన్ను తీసుకో, నాది ఒక్క కన్ను పోయినా పర్వాలేదు, ఒక్క కన్నుతో చూస్తాను రెండు కన్ను పోతాయి. గసుంటి మన భక్తులు గసుంటి ఆ భక్తులు ఏమైనా అర్థం ఉన్నాయా? అరే తాను సస్తున్నాడు, ఒకరిని చంపుతున్నాడు, అది కాదు ధర్మం. తనతోని అయినంత వరకు జీవుని రక్షణ చేసేందుకు మానవ జన్మం మనకు వచ్చింది. ప్రతి ప్రాణుల రక్షణ చేసేందుకే మనకు మానవ జన్మం వచ్చింది. మన దాన్ని మన మటు మనం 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 సావాలా, మనం వేరే అని చంపాలా, అది అది మంచిది కాదు. అది భక్తి లక్షణాలే కావాలి.